ఒక అడవిలో ఒక మేక ఉండేది. దానికి చందమామ లాంటి బుజ్జి బుజ్జి పిల్లలున్నాయి. ఒకరోజు అవన్నీ కలిసి మేతకు పోయాయి. అడవంటే మాటలు కాదు కదా, ఆపదలు ఎప్పుడు ఎటువైపు నుంచి వచ్చి ఎలా మీద పడతాయో తెలీదు. ఆ అడవిలో ఒక నక్క ఉంది. దాని కన్ను మేక మీద పడింది. ఆహా, దొరికిందిరా పసందైన విందు భోజనం అనుకుంటూ ఎగిరి దాని మీదకు దూకింది. తల్లి పిల్లలు బెదిరిపోయి తలో దుక్కు పరుగందుకున్నాయి. ఈ చిన్న చిన్న పిల్లలు నాకెందుకు, ఎన్ని తిన్నా కడుపులో ఓ మూలకు కూడా సరిపోవు, పడితే ఆ పెద్ద మేకనే పట్టాలి, 4 రోజులు కమ్మగా కాలు మీద కాలేసుకొని తినొచ్చు అనుకుని దాని వెంట పడింది. అది బెదిరిపడి మరింత వేగంగా పరిగెత్తింది. దారిలో ఒక చోట ఒక పెద్ద గుంట ఉంది. మేక చూసుకోలేదు. చక్కగా టపీమని అందులో దానిలో పడిపోయింది. ఆ గుంత చాలా లోతుగా ఉంది. నక్క ఉరుక్కుంటూ ఆ గోతి దగ్గరికి వచ్చింది. కింద అందెంత దూరంలో ఆహారం ఉంది. కానీ దిగితే పైకి రావడం అంత సులభం కాదు. ఆశకు పోతే గాలానికి చిక్కుకున్న చేపలాగా చావడం ఖాయం. అడవేం చిన్నది కాదు కదా, ఇది కాకపోతే ఇంకోటి దొరుకుతుంది అనుకుంటూ వాటి నుంచి తిరిగి వెళ్ళిపోయింది. ఇక్కడ మేక పిల్లలన్నీ తలా దిక్కు పారిపోయాయి కదా, అవన్నీ మళ్ళా నెమ్మదిగా ఒక చోటికి గుంపయ్యాయి. అమ్మని వెతుక్కుంటూ బయలుదేరాయి. అలా వెతుకుతూ వెతుకుతూ చివరికి ఆ గుంత దగ్గరికి చేరుకున్నాయి. అప్పటికే ఆ మేక బయటికి రావడానికి ఎగిరి ఎగిరి అలసిపోయి ఇంకా లాభం లేదనుకుని మౌనంగా ఉండిపోయింది. పిల్లలన్నీ ఆ గుంత చుట్టూ చేరాయి. అమ్మా అమ్మా అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాయి. పిల్లల్ని చూసి తల్లికి కూడా కళ్ళలో నీళ్లు తిరిగాయి. కాసేపటికి అది తేరుకొని, పిల్లలు చీకటి పడుతుంది, మీరంతా ఇంటికి వెళ్ళండి. ఇక ఈ రోజుతో మీకు నాకు రుణం తీరిపోయింది. మీరంతా హాయిగా కలిసిమెలిసి ఉండండి. అనవసరంగా చిన్న చిన్న వాటికి గొడవ పడకండి అంటూ మంచి మాటలు చెప్పింది. ఆ మాటలకు పిల్లల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మా, నీతో పాటే మేము ఇక్కడే ఉంటాం. చావైనా బతుకైనా నీతోనే, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళమమ్మా అన్నాయి. అప్పుడు ఒక చిట్టి మేక, మనం ఇలా గంటలు గంటలు కన్నీళ్లు పెట్టుకుని ఏం లాభం లేదు, చీకటి పడేలోగా అందరం తప్పించుకోవాలి. ఉత్త మాటలతో కళ్ళ నీళ్లతో పనులుగావు, బుర్రలకు పదును పెట్టండి, సమయం చాలా తక్కువగా ఉంది అంది. అన్నీ ఆలోచనలో పడ్డాయి. కాసేపటికి ఒక బుజ్జి మేక ఆనందంగా, అన్నల్లారా అదిగో అక్కడ చూడండి, ఒక పెద్ద తీగ లావుగా బలంగా ఉంది, దాన్ని తెంపి లోపల కుదులుదాం, అమ్మని పైకి లాగుదాం, ఎలా ఉంది నా ఆలోచన అంది. ఆ ఉపాయం అన్నిటికీ భలే నచ్చింది. వెంటనే పరిగెత్తుకుని పోయి ఆ తీగను నోటితో కొరికి తెంపాయి. దాన్ని మోసుకుని వచ్చి లోపలికి వదిలాయి. అమ్మా, నువ్వు ఒకవైపు గట్టిగా నోటితో పట్టుకో, మేమంతా మరోవైపు పట్టుకుని పైకి లాగుతాం, ఏం సరేనా అన్నయ్య సంబరంగా. పిల్లల తెలివికి అమ్మ ఆనందంతో మురిసిపోయి సరే అంది. ఆ తీగను గట్టిగా పట్టుకుంది. రెండో వైపు పిల్లలన్నీ కలిసి పట్టుకుని లాగర లాగు హైలెస్సా, గట్టిగా లాగు హైలెస్సా, అందరూ కలిసి హైలెస్సా, అమ్మని లాగు హైలెస్సా అని అరుచుకుంటూ లాగసాగాయి.
కానీ అవెంత, వాటి బలం ఎంత, బుజ్జి బుజ్జి పిల్లలు. ఎంత లాగినా తల్లి ఒక్క ఇంచు కూడా పైకి రాలేదు. లాగి లాగి వాటి పళ్ళు నొప్పి పెట్టాయి. చేత కాలేదు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అన్నీ మళ్ళీ గుంత చుట్టూ చేరాయి. అమ్మా, మేము ఓడిపోయాం, నిన్ను కాపాడుకోలేకపోతూ ఉన్నాం అన్నయ్య దిగులుగా. అంతలో ఒక చిట్టి మేకకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. హే తమ్ముళ్ళారా, మనమంటే చిన్న చిన్న పిల్లలం, బలం తక్కువ, అమ్మను బయటికి లాగలేకపోతూ ఉన్నాం. అదే అమ్మైతే మనల్ని గుంతలో నుండి ఒక్క నిమిషంలో బయటికి లాగగలుగుతుంది కదా అంది. మిగతావి తలగోక్కుంటూ, నిజమే నువ్వు చెప్పేది, కానీ గొంతులో ఉన్నది అమ్మ కానీ మనం కాదు కదా అన్నాయి. అప్పుడు ఆ చిట్టు మేక నవ్వుతూ, అన్నల్లారా, మనం అందరం గొంతులోకి దూకేద్దాం, మన మీదకెక్కి అమ్మ బయటకు వస్తుంది. ఆ తర్వాత మనల్ని అమ్మ మనందరినీ ఒక్కొక్కళ్ళుగా పైకి లాగుతుంది, ఏమంటారు అంది. అన్నిటికీ ఆ ఆలోచన తెగ నచ్చింది. వెంటనే అమ్మా అంటూ ఒక్కొక్కటి లోపలికి దూకేశాయి. పిల్లలు ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని మీద ఒకటి అలా నించున్నాయి. తల్లి మేక వాటి పైకి ఎక్కి గట్టు మీదకి చేరుకుంది. తర్వాత ఒక్కొక్క దాన్ని తీగతో పైకి లాగేసింది. ఆ రోజు వెన్నెల వెలుగుల్లో తనని కాపాడిన పిల్లలకి కోరినవన్నీ పెట్టి విందు చేసుకొని అందరూ హ్యాపీగా ఆనందంగా ఉన్నారు.